హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇవాళ రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటో. నా స్టైల్లో చిక్కుడుకాయ టమాటో ఎలా వండుతానో చూపిస్తాను. ముందుగా చిక్కుడుకాయలు తీసి తీసుకొని నీట్గా ఇలా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకోండి. అందుకోసమని పచ్చిమిర్చి కూడా కావాలి. ఇదేంటి కట్ చేయకుండా మిక్సీ జార్లో పెట్టింది అనుకుంటున్నారా? చెప్తాను ఎందుకు పెట్టానో కూడా. అలాగే అందులోకని టమాటో, ఆనియన్ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అందుకోసమని స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకున్నాను. గిన్నె కొంచెం హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందాం. సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అవ్వనిద్దాం. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర కొంచెం చిటపట్లాడనిద్దాం. జీలకర్ర కొంచెం చిటపట్లాడుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. అదేంటి పచ్చిమిర్చి వేయట్లేదు అనుకుంటున్నారా? చెప్తాను, అది కూడా ఎప్పుడు వేస్తాను. వేసేసి మొత్తం కలిపేసుకుందాం. మీ స్టైల్లో మీరు ఎలా వండుతారో కామెంట్ చేయండి. అలాగే మీరు చిక్కుడుగా ఎక్కువగా టమాటో వేసుకొని వండుకోవడానికి ఇష్టపడతారా, లేకపోతే ఫ్రైలా తినడానికి ఇష్టపడతారా? కామెంట్ చేయండి. చిక్కుడుకాయకి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారో కూడా కామెంట్ చేయండి. మేమైతే చాలా ఇష్టంగా తింటామండి. చిక్కుడుకాయ ఒక సీజన్లో బాగా కాస్తుంది కదా, ఆ సీజన్తో పనేం లేదు. ఏ సీజన్లో చిక్కుడుకాయ కనపడ్డా ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటాం మేము. ఉల్లిపాయలు మగ్గుతున్నప్పుడే కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే మనకు కొంచెం ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇలా మగ్గుతున్నప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. వేసుకొని మొత్తం కలిపేసుకుందాం. అలాగే ఇప్పుడు మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాతకి ఇలా మొత్తం మగ్గిపోయిన తర్వాతకి మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయిగా వేసేసుకుందాం. చిక్కుడుకాయలు మొత్తం వేసేసుకొని, అలాగే మీరు కర్రీలో గింజలు ఎక్కువగా తింటారా లేకపోతే ఈ పొట్టు కూడా తింటారా కామెంట్ చేయండి. మేమైతే ఎక్కువ గింజలే తింటాము, నేను మా పాప. మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మొత్తం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం మగ్గనిద్దాం. అవి మగ్గుతున్న టైంలో మనం ఏం చేద్దామంటే, ఇలా మిక్సీ జార్లో వేసుకున్న పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసేసుకుందాం.
గ్రైండ్ చేసి పెట్టుకో ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోండి. కొంచెం ఎక్కువగా మెత్తగా గ్రైండ్ అయిపోయింది, ఇంత అవసరం లేదు. కొంచెం ముక్కలు ముక్క కచ్చపచ్చగా ఉంటే సరిపోతుంది. అదే మన పల్లెటూరులో అయినా మన ఇంటి దగ్గర అయినా కానీ రోళ్ళు ఉంటాయి కదా, చిన్న రోళ్ళు, దాంట్లో వేసి దంచుకుంటే సరిపోతుంది. దగ్గర అది లేదు కాబట్టి ఇలా మిక్సీ జార్లో వేసుకోవడం వల్ల మెత్తడి మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇలా అయినా పర్లేదు, కానీ కొంచెం కచ్చపచ్చగా ఉంటే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మా ఇంటి దగ్గర మా అమ్మ ఇలానే వండుతుంది. రోట్లో దంచేసి కర్రీలో వంకాయ టమాటో అయినా చిక్కుడుకాయలో అయినా ఇలా వేస్తుంది, చాలా బాగుంటుంది. ఎందుకు నాకు ఇవాళ అలా వండాలనిపించింది, అలాగే మీకు కూడా చూపిద్దామనేసి వీడియో తీస్తున్నాను. ఒకసారి మూత తీసేసి మనం కర్రీ మొత్తం కలిపేసుకుందాం. మనకి చిక్కుడుకాయ ముక్కలు ఇలా మగ్గిపోతే సరిపోతుందన్నమాట. ఇలా ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు ఉన్నాయిగా వేసేసుకుందాం. ముక్కలు మొత్తం వేసుకున్నాక ఒకసారి కలుపుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి మనం ఆ టమాటో ముక్కలు మొత్తం మెత్తబడేదాకా ఉడకనిద్దాం. మూత తీసేసి చూద్దామా ఆ టమాటా ముక్కలు ఎలా ఉడికాయో. మనకి చిక్కుడుకాయ గింజలు టమాటో ముక్కలు మొత్తం ఉడికిపోయాయి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం ఉంది కదా, ఇది వేసేసుకుందాం. మొత్తం మనం ఆ కారం మొత్తం వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. మనకి ఇంకా వేరే కారపొడి కానీ ఏది వేసుకోవాల్సిన అవసరం లేదు, మనకి ఇదైతే మన టేస్ట్కి సరిపోతుంది. అంటే మీరు తీసుకున్న చిక్కుడుకాయలు టమాటో క్వాంటిటీని బట్టి పచ్చిమిర్చిలు కూడా చూసి వేసుకోవాలి. నాకైతే సరిపోతుంది, ఇంకా నేను కారపొడి కానీ ఏది వేసుకోను అనమాట. మొత్తం కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మనం మగ్గనిద్దాం. అలాగే ఇప్పుడు మనం టేస్ట్కి సరిపోయేంత సాల్ట్ వేసుకుందాం. ఇంతకుముందు ఉల్లిపాయల మీద వేసాం కదా, ఇప్పుడు చూసుకొని సరిపోతుంది అనుకుంటే ఏం కాదు, లేదు సరిపోదు అనుకుంటే ఇంకొంచెం వేసేసుకోండి. సాల్ట్ కూడా వేసేసుకొని మొత్తం కలిపేద్దాం. మొత్తం కలిపేసి మూత పెట్టేసి మనకి ఆ పచ్చిమిర్చి ఫ్లేవర్ అంటే పచ్చి వాసన పోయేంత వరకు మనం వీటిని మగ్గనిద్దాం. చూద్దామా ఇప్పుడు మన కర్రీ రెడీ అయిందేమో.
చూడండి, మనకు మొత్తం మగ్గిపోయిందనమాట. అలా ఉన్నప్పుడు మనం కొత్తిమీర వేసేసుకుందాం. సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ చిక్కుడుకాయ కర్రీ రెడీ. మీరు ఎలా వండుకుంటారు? కామెంట్ చేయండి తప్పకుండా. కర్రీ చూస్తుంటే తినాలనిపిస్తుందా? అయితే వచ్చేయండి మా ఇంటికి. చూడండి ఎంత బాగుందో కర్రీ. నచ్చితే ఒక లైక్ చేయండి. ఓకే మరి బాయ్.